Welcome back to Vg updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు అందరికీ నమస్కారం అండి. మన తెలంగాణలో ఎవరైతే కొత్త పెన్షన్ డబ్బుల కోసం ఈ రెండు వేల ఇరవై ఆరులో కూడా ఎదురు చూస్తున్నారో వారందరికీ మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే రెండు తీపి కబుర్లు అయితే, శుభవార్తలు అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ప్రతి నెల ఆసరా పెన్షన్ డబ్బులు రెండు వేల రూపాయలు తీసుకుంటున్నారో వారందరికీ వచ్చేసి నాలుగు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ డబ్బులు. ఇక నాలుగు వేల పదహారు రూపాయల పెన్షన్ డబ్బులు ప్రతి నెల ఎవరైతే పొందుతున్నారో అటువంటి వారందరికీ ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను జమ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే వచ్చిన వంద రోజుల నుంచే ఈ కొత్త పెన్షన్ డబ్బులను అయితే జమ చేస్తామని హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక తీరా ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఎటువంటి కొత్త పెన్షన్ డబ్బులను అయితే జమ చేయలేకపోయింది. ఎందుకంటే నిధుల సర్దుబాటు వల్ల, నిధుల కొరత వల్లనైతే ఈ కొత్త పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేసే ప్రక్రియలో మన రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేయలేకపోయిందని అయితే సమాచారం అయితే ఇప్పటి వరకు అయితే ఉంది. ఇక ఇది ఇలా ఉండగా ఈ రెండు వేల ఇరవై ఆరులోనైనా మనకి మొన్నటి మొన్న వచ్చినటువంటి సమాచారం ప్రకారం ఏప్రిల్ నెలలో కొత్త పెన్షన్ డబ్బులను జమ చేస్తామని తెలపడం అయితే జరిగింది. ఇక నిజంగానే ఏప్రిల్ నెలలో ఈ కొత్త పెన్షన్ డబ్బులు పంపిణీ చేసే అవకాశాలు ఉన్నాయా? అసలు ఈ కొత్త పెన్షన్ డబ్బులు జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ నాలుగు నెలలలో ఏదో ఏ ఒక్క నెలలో డేట్ అనేది ఫిక్స్ చేసి పెన్షన్ లబ్ధిదారులకు ఈ కొత్త పెన్షన్ డబ్బులను జమ చేస్తారో మనం ఈ వీడియోలో సమాచారాన్ని తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక దాంతో పాటుగా మన తెలంగాణలో ఎవరైతే మహిళలు ఉన్నారో ఇటు మహిళలకు కూడా మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకి ఇరవై ఐదు వందల రూపాయల డబ్బులు, అదేవిధంగా ఏడాదికి ముప్పై వేల రూపాయల నిధులను అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేయనుంది. ఇక మొత్తం ఈ మహిళ మహాలక్ష్మి పథకం డబ్బులు, ఇటు కొత్త పెన్షన్ డబ్బులు ఎవరెవరికి ఎప్పటి నుంచి ఏ నెలలో ఏ తేదీ నుంచి సంక్రాంతి పండుగ కానుకగా జమ చేసే అవకాశాలు ఉన్నాయా లేవా అన్నది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. సో దీనికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా తెలుసుకుందాం. దీంతో పాటు ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ప్రతిరోజు లేటెస్ట్ అప్డేట్స్ అనేది పొందాలనుకునే ప్రతి ఒక్కరు కూడా వెంటనే ఈ వీడియోని లైక్ చేసి ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినట్లయితే మీకు పూర్తి స్థాయి సమాచారం అనేది అర్థమవుతుంది. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్లను అయితే పెట్టుకోండి. ఇక అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే ప్రకటించడం అయితే జరిగింది. ఇక రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి పండుగ కానుకగా జమ చేస్తామన్నటువంటి కొత్త పెన్షన్ డబ్బులను మళ్ళానైతే వాయిదానైతే వేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ ఏప్రిల్ నెల, మార్చి నెల ఈ రెండు నెలలలో ఏదో ఒక నెలలో డేట్ అనేది ఫిక్స్ చేసి కొత్త అర్హతల జాబితా అనేది సిద్ధం చేసిన తర్వాత ఆ కొత్త అర్హతల జాబితా రిలీజ్ చేసిన తర్వాత మనకి అప్పటి నుంచి మాత్రమే కొత్త పెన్షన్ డబ్బులను అయితే జమ చేసే అవకాశాలు ఉన్నాయి. ఇక ఈ జనవరి నెల, ఫిబ్రవరి, దీంతో పాటుగా మార్చు ఈ మూడు నెలల్లో జాబితా అనేది సిద్ధం చేయడం అయితే జరుగుతుంది. మార్చి నెలలో ఏదైతే మార్చి నెలలో మనకి కొత్త అర్హతల జాబితాను అయితే సిద్ధం చేసిన తర్వాత తెలంగాణలో ఈ కొత్త పెన్షన్ డబ్బులను అయితే జమ చేయబోతున్నట్లు సమాచారం. ఇక దీంతో పాటుగా ఇటు మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకు కూడా ఇరవై ఐదు వందల రూపాయల మహాలక్ష్మి పథకం డబ్బులు, ఏడాదికి ఇక ముప్పై వేల రూపాయల నిధులు మహాలక్ష్మి పథకం డబ్బుల కిందిగా బ్యాంక్ ఖాతాలలో మహిళకైతే ఈ డబ్బులు అయితే జమ చేయనున్నారు. ఇక ఈ డబ్బులు జమ కావాలంటే తప్పకుండా మీ బ్యాంక్ ఖాతాకి ఈకేవైసీ అప్డేట్స్, అదేవిధంగా ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ చేయించుకొని ఉండాలి. ఇక దీంతో పాటుగా రేపు ఈరోజు నవంబర్ నెల ఆసరా పెన్షన్ డబ్బులు జమ కాని వారి బ్యాంక్ ఖాతాలలో ఈ పెన్షన్ డబ్బులను అయితే జమ చేయబోతున్నట్లు కీలకమైన సమాచారాన్ని రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. ఇక ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys. జై హింద్.